రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని కార్తీక పౌర్ణమి సందర్భంగా మండలంలో పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శివనామ స్మరణతో మారుమోగాయి. గంభీరావుపేట మండల కేంద్రంలో రామాలయం బ్రహ్మసూత్ర శివాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివలింగానికి అభిషేకం చేశారు. ప్రత్యేక పూజలు, ఆలయంలో దీపాలు వెలిగించారు. మహిళలు ఆలయంలో వేద పండితులు కాజల్ రాచల్ శ్వేతారాజు దంపతులు శివంబంతులకు దీపారాధన చేశారు. ఈ కార్యక్రమంలో సోహెల్ గారి దేవదాస్ గౌడ్, కల్వకుంట్ల మమతా కిషన్ రావు, పత్తి స్వామి, లక్ష్మీనారాయణ, మహిళలు, భక్తులు, మల్లుగారి పద్మ, పిట్ల శ్రీమతి తదితరులు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గట్టి గట్టి పెరుగుతో స్వామి రావ శివాయ ఓం నమః శివాయ. ఉమారమణరు సమానమెవ్వరు రమాయణ నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ నమ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివ.
పుష్పం రాజాధిరా దినదినంగా కొద్ది కొద్ది అభివృద్ధి ఎంతు ఇంతింతై వడ్డునింతై అన్నట్టు ఇది మా గొప్పతనం కాదు, ఆ భగవంతుడు పిలిపించుకుంటుండ అంతే. భగవంతుడు తనకు పూజలు చేయించుకునేటువంటి భాగ్యాన్ని మా గంభీరావుపేట ప్రజలకు అందిస్తున్నాడు. ఏ రూపంలో అంటే ఎక్కడి నుంచో కాశీ నుంచి ఒక పంతులు గారు వచ్చిండ్రు శివ అని చెప్పేసి, నిజంగా కూడా అద్భుతంగా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రజల చేత నాకు కూడా విశేషంగా నాకు అనుకూలంగా ఉంటూ అద్భుతమైనటువంటి అలంకారాలు ఇక్కడ చేయబడతాయి. ద్వాదశ లింగాలలో 12 ద్వాదశ లింగాలలో కాశీలో ఏ విధంగానైతే అలంకారం చేస్తారో మా గంభీరావుపేట మండల కేంద్రంలో శివాలయంలో అట్లా చేస్తారు. అట్లనే మహంకాళి ఉగ్నేయనిలో ఏ విధంగా అయితే శివలింగానికి అలంకారం చేస్తారో ఇక్కడ శివలింగానికి ఆ విధంగా అద్భుతమైనటువంటి అలంకారము రోజు ధూపదీప నైవేద్యాలతోటి నిత్యం శోభితమై ఇంతింతై వాటి రోజు కూడా భక్తులు క్రమేపీ పెరుగుతున్నారు. ఈ సందర్భంగా ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి అభిషేకాలైనాయి. ఈ కార్తీక పౌర్ణమి నాడు కూడా వేలాది భక్తుల చేత ఇది శివుణ్ణి ఆరాధిస్తూ అందరూ కూడా కొలుస్తూ వాళ్ళ యొక్క సహజమైనటువంటి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇంకా పెరుగుతుంది రద్దీ. ఇంకా ముందు ముందు కూడా అద్భుతంగా ఈ యొక్క క్షేత్రాన్ని.